హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రి ఎనిమిదవ రోజు అలంకారం శ్రీ సరస్వతీదేవి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. నవరాత్రుల ఎనిమిదవ రోజు మాతా సరస్వతీదేవి పూజ అలంకారానికి ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు విద్య, జ్ఞానం ప్రసాదించే శ్రీ సరస్వతీదేవిని ఆరాధిస్తారు. సరస్వతి అమ్మను తెల్లని వస్త్రాలతో, పుష్పాలతో అలంకరించటం శుభప్రదంగా భావిస్తారు. ఆలయాలలో, ఇళ్లల్లో సరస్వతి అమ్మకు విద్యా సామాగ్రి సమర్పిస్తారు. పుస్తకాలు, ఎవరి కళలకు సంబంధించిన పరికరాలు దేవి పాదాల వద్ద ఉంచి పూజ చేస్తారు. ఈరోజు విద్యార్థులు ప్రత్యేకంగా దేవి ఆశీర్వాదం కోసం ప్రార్థిస్తారు. అలంకారంలో వీణను ప్రతిబింబించేలా ఏర్పాటు చేస్తారు. సరస్వతి అమ్మవారిని తెలుపు రంగు వస్త్రాలతో అలంకరించటం అనేది ఆచారం. అమ్మవారి పాదాల వద్ద బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఈ రోజున పిల్లలతో అక్షరాభ్యాసం చేయించటం మంగళకరం. విద్యారంగంలో ఉన్నవారు తప్పనిసరిగా ఈరోజు పూజలో పాల్గొంటే మంచిది. ఈ రోజున భక్తులు వేద పఠనం చేస్తారు. సరస్వతీ నవరత్న మాలికా స్తోత్రం పారాయణం చేయటం శ్రేయస్కరం. దేవి పూజలో పవిత్రత, భక్తి, సత్యం అనేవి ముఖ్యమైనవి. విద్యలో అడ్డంకులు తొలగిపోవాలని భక్తులు అమ్మను ప్రార్థిస్తారు. సరస్వతి అమ్మ ఆశీస్సులతో జ్ఞానం, ప్రతిభ, విజ్ఞానం పెరుగుతాయని అందరి నమ్మకం. ఈ రోజున భక్తులు విద్యార్థుల భవిష్యత్తు కోసం హోమాలు నిర్వహిస్తారు. ఈ రోజున అమ్మని పూజించేవారు వాగ్దేవి కృప పొందుతారు. నవరాత్రులలో ఎనిమిదవ రోజు అలంకారం అందరినీ ఆధ్యాత్మికంగా ఆకట్టుకుంటుంది. సరస్వతీదేవి కృపతో భక్తుల జీవితం జ్ఞానమయమవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.